హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మూడు రకాల కొమ్మల్ని నాటుకుందాము. గన్నేరు, వింకా, సాంగ్ ఆఫ్ ఇండియా. ఈ మూడు రకాల కొమ్మల్ని నాటుకుందాము. మన గార్డెన్లో రకరకాల మొక్కలు ఉండాలి కదండి. రకరకాల మొక్కలు ఉంటేనే గార్డెన్ అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుంది. అందుకోసం మనం అన్ని రకాల మొక్కల్ని కొనాలి అంటే డబ్బు చాలా ఖర్చు అవుతుంది. అందుకని మనం కొన్ని రకాలు కొనుక్కున్న కొన్ని రకాలు మాత్రం కొమ్మల్ని నాటుకోవాలి. అప్పుడు మనకి మనీ సేవ్ అవుతుంది. మన గార్డెన్లో రకరకాల మొక్కలు ఉంటాయి. అందుకని ఈరోజు నేను మూడు రకాల మొక్కల కొమ్మల్ని నాటుతున్నాను. ఈరోజు మూడు రకాల కొమ్మల్ని నాటుకుందాము. చూసారా, ఇది రెడ్ వింక అండి. మన టెర్రస్ గార్డెన్లో లేదు, అందుకని కొమ్మల్ని నాటుతున్నాను. ఇది రెడ్ గన్నేరండి. మన గార్డెన్లో పింక్ కలర్ గన్నేరు ఉంది, రెడ్ గన్నేరు లేదు. అందుకని ఈ కొమ్మల్ని కూడా నాటుతున్నాను. ఇవి సాంగ్ ఆఫ్ ఇండియా అండి, గ్రీన్ సాంగ్ ఆఫ్ ఇండియా. ఇది ఒక మొక్కే ఉందండి మన గార్డెన్లో, అందుకోసం కొమ్మల్ని నాటుతున్నాను. కింద లేదండి, టెర్రస్ గార్డెన్లో ఉంది ఈ మొక్క, కింద అయితే లేదు. కింద పెట్టాలని ఈ కొమ్మల్ని కూడా నాటుతున్నాను. ఇప్పుడు ఈ మూడు రకాల కొమ్మల్ని నాటుకుందాము. ఇంకా కొమ్మల్ని నాటుకుందామండి. ఈ కుండీల్లో నాటుదాము. అన్ని కుండీల్లో అడుగు భాగంలో రోహి ఆకులు వేసాను. Drainage important. కొమ్మల్ని నాటుకోవాలన్నా కానీ డ్రైనేజీ బాగుండాలి. ఫస్ట్ వింకా నాటుకుందాము. కొమ్మల్ని కట్ చేస్తున్నా. క్రాస్గా కట్ చేసుకోవాలి. నేను చూపిస్తాను మీకు కట్ చేశాక. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలి.
మనం కొమ్మల్ని ఒక పది పెట్టుకోవాలండి. ఒక్కొక్క రకం కనీసం ఐదారన్నా పెట్టుకోవాలి. అప్పుడు ఒకటి కాకపోయినా ఒకటి వస్తుంది. ఇలా కట్ చేసుకోవాలి కొమ్మల్ని. రెడీ అయినాయండి కొమ్మలు. ఈ మూడు కుండీల్లో నాటుకుందాము వింకా. ఇంకా మట్టి పోస్తున్నానండి కుండీల్లో. మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలి. మట్టిలో అన్ని రకాలు వేయాలండి, అప్పుడే కొమ్మలు బాగా బతుకుతాయి. పదిహేను ఇరవై రోజుల్లో వేర్లు వస్తాయండి కొమ్మలకి. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఈజీగా వచ్చేస్తాయి వేర్లు. ఇలా నిండుగా పోసుకోవాలి. కొమ్మలు నాటుకోవడానికి ఇలా చిన్న సైజు కుండీలు తీసుకుంటే ఈజీగా నాటుకుంటాయి. వేర్లు వచ్చిన తర్వాత మనం మనకిష్టమైన కుండీల్లో నాటుకోవచ్చు. ఇప్పుడు నాటుకుందాము వింకా. అడుగు బాగున్న ఆకులు తీసేయాలండి. మీకు డీటెయిల్డ్గా చూపిస్తున్నా. ఒక్కొక్క కుండీలో నాలుగు కొమ్మలు నాటుతున్నాను. ఇలా కొంచెం లోపలికి పెట్టాలి. మనకి ఒకటైనా వస్తుందండి. ఇన్ని నాటుతున్నాం కాబట్టి ఒక్కటి వచ్చినా చాలు మనకి.
అలా పెట్టేయడమే. సరిపోకపోతే మళ్ళీ మట్టి పోసుకోవాలి. అట్లా నాలుగు కొమ్మలు పెట్టేయాలి. మనకి ఒక్కటి వచ్చినా కానీ చాలండి. ఇందులో మూడే పెట్టాను. మన దగ్గర ఎన్ని కొమ్మలు ఉంటే అన్ని కొమ్మలు పెట్టుకోవాలి. ఆకులు మాత్రం తీసేయాలండి అడుగు భాగంలో, ఇది తప్పనిసరి. కొమ్మల్ని నాటుకున్న తర్వాత ఎండలో పెట్టకూడదు, నీడలో పెట్టాలండి. వెంటిలేషన్ ఉన్న ప్లేస్లో పెట్టుకోవాలి. గాలి వెలుతురు రావాలండి కొమ్మలకి. ఇలా నాటుకోవాలి కొమ్మల్ని. నేను పది కొమ్మలు నాటానండి. ఈ రెండు కుండీల్లో మూడు మూడు కొమ్మలు, దీనిలో మాత్రం నాలుగు కొమ్మలు నాటాను. ఇప్పుడు కొంచెం లైట్గా మట్టి పోసేద్దాము. నాటిన తర్వాత మళ్ళీ కొంచెం మట్టి పోస్తే బాగా నాటుకుంటాయి. కలర్ అండి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ కలర్ నాకు చాలా ఇష్టం అండి. అంతేకాదండి వింకాస్ నాకు అన్నీ ఇష్టమే, అన్ని కలర్స్. అందుకని గార్డెన్లో వేస్తూ ఉంటాను. చాలామంది వేయరండి వింకాస్.
కానీ గార్డెన్లో చూడటానికి అందంగా ఉంటాయండి. పూజకు కూడా పనికిరావు ఈ పూలు, కానీ గార్డెన్లో అందంగా కనిపిస్తాయి. ఒక రకం నాటామండి కొమ్మల్ని. సాంగ్ ఆఫ్ ఇండియా నాటుకుందాము. చూడండి, క్రాస్గా కట్ చేయాలి. ఇలా కట్ చేస్తే ఈజీగా నాటుకుంటుంది. ఈ సాంగ్ ఆఫ్ ఇండియా చాలా బాగుంటుందండి. నిండు గ్రీన్ కలర్, చాలా బాగుంటుంది చూడటానికి. మంచి ఆక్సిజన్ ప్లాంట్. ఇవి కూడా నాలుగు కొమ్మలు నాటుదాము, ఒకటైనా వస్తుంది. సాంగ్ ఆఫ్ ఇండియాలో టూ కలర్స్ ఉన్నాయండి నా దగ్గర. ఈ కలర్ అయితే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది. ఇలా ఆకులన్నీ తీసేయాలండి అడుగు భాగంలో. ఇలా ఆకుల్ని కూడా కట్ చేయాలి. కట్ చేసి కొమ్మ నాటుకోవాలి. ఇలా రెడీ చేసుకోవాలండి కొమ్మల్ని మనం. నాలుగు కొమ్మల్ని రెడీ చేసుకున్నాము. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి.
ఇంకా నాటుకుందాము. ఈ రెండు కుండీల్లో నాటుకుందాము సాంగ్ ఆఫ్ ఇండియా. మట్టి పోస్తున్నా. ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు ఉండాలండి కంపల్సరీగా. కొమ్మల్ని నాటుకోవాలన్నా కానీ ఎరువు మాత్రం కంపల్సరీగా ఉండాలి. ఇసుక, వరి పొట్టు, వేపపిండి కూడా ఉండాలి. ఇంకా నాటుకుందాము కొమ్మల్ని. ఈ కొమ్మల్ని అలోవెరాలో డిప్ చేయనక్కర్లేదు, దాల్చిన చెక్క పొడిలో డిప్ చేయనక్కర్లేదు, పసుపులో డిప్ చేయనక్కర్లేదండి, దేనిలో డిప్ చేయనక్కర్లేదు. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి ఈజీగా నాటుకుంటాయి. మట్టిలో పెట్టేస్తే చాలు, వచ్చేస్తాయి వేర్లు. అందుకని పెట్టేస్తున్నానండి. వింటర్ సీజన్లో దేనిలో డిప్ చేయనక్కర్లేదండి, మట్టిలో పెట్టేస్తే వచ్చేస్తాయి వేర్లు. పెట్టేస్తున్నా. ఇంకా ఒక్కొక్క దానిలో రెండు కొమ్మలు పెట్టానండి. ఈ రెండు కొమ్మలు దీనిలో పెడతాము. నాలుగు కొమ్మలు నాటామండి. ఒక్కటైనా వచ్చేస్తుంది మనకి. మనకి ఒక కొమ్మ వస్తే చాలండి, వేర్లు హ్యాపీగా పెంచుకోవచ్చు. రకానికి ఒక మొక్క వచ్చినా కానీ చాలండి మనకి పెంచుకోవడానికి. సాంగ్ ఆఫ్ ఇండియా కూడా నాటుకున్నాము. వింకా కొమ్మల్ని నాటుకున్నాము, సాంగ్ ఆఫ్ ఇండియా నాటుకున్నాము. ఇంకా గన్నేరు నాటుకోవాలండి. ఇది రెడ్ గన్నేరు.
ఇది మన బుజ్జి గార్డెన్లో చాలా పూలు పూస్తుందండి. కానీ టెర్రస్ గార్డెన్లో కూడా ఉండాలి కదా రెడ్ గన్నేరు, అందుకని కొమ్మల్ని నాటుతున్నా. ఇవి రెండు వాటర్లో వేద్దామండి. ఈ రెండు కొమ్మల్ని అవి ఎలా వేయాలో చూపిస్తాను మీకు. గన్నేరు కూడా కొమ్మల్ని కట్ చేసుకుందాము. ప్రతి కొమ్మకి అడుగు భాగంలో ఆకులు తీయాలండి. తీసి నాటుకుంటే మనకి ఈజీగా వస్తాయి వేర్లు మన కొమ్మలకి. ఇలా కొమ్మల్ని రెడీ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ప్రతి కొమ్మకి అడుగు భాగంలో ఆకులు తీసేయాలి. ఇంక ఇవన్నీ పనికిరావు. ఇంక ఇలా రెడీ చేసుకోవాలండి కొమ్మని. నేను ప్రతి కొమ్మని చూపిస్తున్నాను ఎలా రెడీ చేసుకోవాలో. ఇలా రెడీ చేసుకుంటే పదిహేను ఇరవై రోజులకి కంపల్సరీగా వేర్లు వస్తాయి.
నాలుగు కొమ్మలు రెడీ అయినాయి, ఇంకా నాటుకుందాము. ఈ రెండు కుండీల్లో గన్నేరు నాటుకుందాము. మట్టి పోస్తున్నా. మన ఫ్రెండ్స్ దగ్గర కానీ మనకి తెలిసిన వాళ్ళ దగ్గర కానీ కొమ్మల్ని తీసుకొచ్చుకుని నాటుకోవాలండి. మన దగ్గర ఉన్న మొక్కలు వాళ్ళు అడిగితే ఇవ్వాలండి. అప్పుడు ఇద్దరికీ ఉంటాయి, మనకి ఫ్రెండ్స్కి ఇద్దరికీ ఉంటాయండి మొక్కలు, కొనే పని లేకుండా. డబ్బు ఆదా చేసుకోవాలంటే ఇది ఒక బెస్ట్ సొల్యూషన్ అండి. ఎన్ని మొక్కలని కొంటామండి, అందుకని కొన్ని రకాలైన మనం కొమ్మలతో నాటుకోవాలి. నేనైతే తెలిసిన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ కొమ్మల్ని తీసుకెళ్ళి నాటుకోండి అని చెప్తానండి. వాళ్ళు కూడా తీసుకెళ్తారు వచ్చి. వాళ్ళ దగ్గర ఏమైనా ఉంటే ఇవ్వమని చెబుతాను నేను కూడా. మట్టి పోసాను, ఇంకా నాటుకుందాము. రెండు పెడుతున్నానండి ఒక్కొక్క కుండీలో. ఈ నాలుగు కొమ్మల్లో మనకు ఒకటి వచ్చినా సరిపోతుంది. నాటానండి గన్నేరు కొమ్మల్ని కూడా.
ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. గట్టిగా ప్రెస్ చేస్తే పదిహేను ఇరవై రోజులకి తప్పకుండా వేళ్ళు వస్తాయి. గన్నేరు కూడా నాటేశాను. ఇంకా గన్నేరు కొమ్మలు నాలుగు కొమ్మలు మట్టిలో పెట్టానండి. చూసారుగా మీరు. ఇప్పుడు రెండు కొమ్మల్ని వాటర్లో వేద్దాము. ఇలా క్రాస్గా కట్ చేసుకోవాలండి ఫస్ట్ కొమ్మని. ఇలా కొంచెం లావుగా ఉన్న కొమ్మని తీసుకోండి. ఈ గెనుపు దగ్గర నుంచి కొంచెం చెక్కాలండి. ఇలా ఇక్కడ వేళ్ళు వస్తాయి. ఇలా చెక్కిన తర్వాత మనం వాటర్లో వేసేయడమే. ఇలా ఒక బాటిల్ తీసుకొని బాటిల్లో వాటర్ తీసుకుని వేసేయడమేనండి కొమ్మని. ఇంకా వేళ్ళు వస్తాయి. ఇరవై రోజులు పడుతుందండి వాటర్లో వేళ్ళు రావాలంటే. మీకు కనపడుతుందండి. ఇలా తీసేయాలి. ఇదిగోండి గెనుపు. ఈ గెనుపు దగ్గర నుంచి ఇలా చెక్కాలి. ఇలా చెక్కిన తర్వాత ఇంకా వాటర్లో వేయడమేనండి. కొమ్మల్ని తీసుకునేటప్పుడు మాత్రం లావు కొమ్మల్ని తీసుకోవాలండి వాటర్లో వేసేటప్పుడు. మూడు రకాల కొమ్మల్ని నాటేశానండి. గన్నేరునైతే రెండు విధాలుగా చూపించాను. ఒకటి మట్టిలో, రెండవది వాటర్లో. మట్టిని కూడా మంచిగా కలపాలండి. మట్టిలో అన్ని రకాలు వేయాలి. ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో, థర్టీ పర్సెంట్ ఎరువు, టెన్ పర్సెంట్ ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండి వేసి మట్టిని కలపాలి. అలా కలిపి కొమ్మల్ని నాటుకోవాలండి. అప్పుడు పదిహేను ఇరవై రోజుల్లో వేళ్ళు వస్తాయి. మీరు కూడా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ కొమ్మల్ని తెచ్చుకుని నాటుకోండి. ఇది వింటర్ సీజన్ కాబట్టి పదిహేను ఇరవై రోజుల్లో ఈజీగా వేళ్ళు వస్తాయి. మనం దేనిలో డిప్ చేయనక్కర్లేదండి. కొమ్మల్ని కట్ చేసుకుని మట్టిలో నాటేస్తే పదిహేను ఇరవై రోజుల్లో వేళ్ళు వస్తాయి. మన గార్డెన్లో కొత్త మొక్కలు వస్తాయండి. మన గార్డెన్ చూడటానికి చాలా బాగుంటుంది. మరి కొత్త మొక్కలు వచ్చినప్పుడు గార్డెన్ చాలా బాగుంటుంది కదండి. మరి కొత్త కొత్త మొక్కలతో గార్డెన్ కలకల్లాడాలి అంటే మనం ఒకటి కొనుక్కోవడం కానీ, రెండవది కొమ్మల్ని నాటడం కానీ జరగాలి. ఏది వీలుంటే అది చేయాలండి మనం.
కొమ్మలకి వాటర్ ఇస్తున్నాను. వీటన్నిటిని గాలి, వెలుతురు, వెంటిలేషన్ వచ్చే చోట పెట్టాలండి. పెడితే ఇరవై రోజుల్లో వేర్లు వస్తాయి. మళ్ళీ మనం మనకి నచ్చిన కుండీలో మార్చుకోవచ్చు వేర్లు వచ్చాక.